Hi friends, good morning. Welcome to our channel Telugu typing course. ఈరోజు మన క్లాస్ వచ్చేసి ఒత్తులు ఎలా ఇవ్వాలి అనేది నేర్చుకుందాం అని చెప్పా కదా. అది అంత డిఫికల్ట్ ఏం కాదండి. మనకి ఏ లెటర్ ఒత్తు అయితే కావాలో హెచ్ టైప్ చేసి ఆ లెటర్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. అది మీకు ఇమేజ్ పెడతాను. ఈరోజు వర్డ్స్ ఎలాగ టైప్ చేయాలి అనేది మనం చూద్దాం. కొన్ని కీవర్డ్స్, రెగ్యులర్గా యూస్ చేసే వర్డ్స్. ఈ మా ఒత్తు అనేది ఎలా వస్తుందో మీకు తర్వాత నేను టైప్ చేసి చూపిస్తాను. వీటన్నిటికీ ఇప్పుడు ఒత్తులు ఎలా వచ్చినాయో మీకు చూపిస్తాను. ఇది కొంచెం లెంత్ ప్రాసెస్ ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. ఇది నేను ఆనో స్క్రిప్ట్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఫాంట్ మార్చాలి కాబట్టి రెగ్యులర్గా మార్చడానికి అయితే కొంచెం టైం పట్టింది. వీడియో ఎక్కువ ల్యాగ్ అయిపోకుండా ఉండటం కోసం నేను ముందే అది ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి మనకి ఫస్ట్ ఆ ప్రెస్ అవ్వాలంటే క్యూ ప్రెస్ చేస్తాం మనం. తర్వాత మా బి, క్యూబి ప్రెస్ చేస్తే అమ్మ అని పడింది. అప్పుడు మనం మా ఒత్తు కావాలి కాబట్టి హెచ్ ప్రెస్ చేసి మళ్ళీ బి ప్రెస్ చేయాలి. అప్పుడు మా కింద మా ఒత్తు పడుద్ది. అర్థమైంది కదండి. క్యూ ప్రెస్ చేస్తే ఆ పడిద్ది, బి ప్రెస్ చేస్తే మా పడుతుంది కీబోర్డ్లో, హెచ్ బి ప్రెస్ చేస్తే మా ఒత్తు పడుద్ది. అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కంట్రోల్ ఆల్ట్ షిఫ్ట్ ఏం ప్రెస్ చేయవసరం లేదు, ఓన్లీ హెచ్ ప్రెస్ చేస్తే మనకి ఒత్తు అనేది పడుతుంది అనమాట. ఇది కాపీ చేసి కింద లైన్లో పేస్ట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ ఫాంట్ మారిపోద్ది, ఆల్రెడీ మారిపోయింది చూడండి, మనకు ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చత్రము చక్రం, షిఫ్ట్ ప్లస్ ఎం అంటే క్యాపిటల్ చ, హెచ్ కే అంటే రావత్తు, తర్వాత జే అంటే క, బిఐ అంటే మా ప్లస్ మాకి ఒత్తు ము, ఇది చక్రము. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ చ వస్తుంది, నార్మల్ చ, చ త్రం. ఓకేనా, అర్థమైంది కదా ఫ్రెండ్స్. హెచ్ కే కొడితే రావత్తు వస్తుంది, తర్వాత ఎస్ కొడితే తా వస్తుంది, చత్రం. ఇది డైలీ కంపల్సరీ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, ఇవన్నీ అర్థమవుతాయండి. ప్రాక్టీస్ చేయకపోతే అర్థం కాదు. షిఫ్ట్ ప్లస్ జే అంటే ఒత్తు కా, రెండో కా పడింది. మళ్ళీ షిఫ్ట్ ప్లస్ సి అంటే రెండో డా పడింది. హెచ్ ఎక్స్ గావత్తు జి. అర్థమైంది కదండి. ప్లేస్ సరిపోలేదు కదా, అందుకనే ఫాంట్ తగ్గించాను అక్కడ సైజ్ కొంచెం చూసుకోండి. హెచ్ ఎక్స్ప్రెస్ చేస్తే గా ఒత్తు పడింది, జీ ప్రెస్ చేస్తే జీరో సున్నా పడింది. అక్షరం ఇది క్ష ప్రెస్ చేయడానికి మనం షిఫ్ట్ why పట్టుకుంటే క్ష వస్తుంది లెటర్. అది కొంచెం డిఫికల్ట్ లెటర్ కదా, క్ష ఒత్తు ఉండదు, డైరెక్ట్గా అదే ఉంటుంది. అక్షరం క్ష సింగిల్ లెటర్ అది, క్ష అనేది అది ఒత్తు కాదు. పుస్తకం సా సా కింద ఒత్తు రావాలి కదా మనకి, తావత్తు. కం పుస్తకం, రథం. అనుస్క్రిప్ట్ ఆఫ్ అయింది, అందుకనే మిస్టేక్ పడుతుంది, చూసుకోండి. అలా ఎప్పుడైనా లెటరు మిస్టేక్ పడిందంటే అది మనకి తెలుగు టైపింగ్ ఫాంట్ సాఫ్ట్వేర్ అనేది ఆన్లో ఉందో లేదో చూసుకోవాలి ఫస్ట్. ఓన్లీ టెన్ మినిట్సే ఆన్లో ఉంటుంది అనుస్క్రిప్ట్, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఎక్కువ మ్యాటర్ టైప్ చేయాలంటే ఇంగ్లీష్ ఆన్ చేసి ఆఫ్ చేయాలి. Shift plus D H D దావత్తు జి. అర్థమైంది కదండి ఎలా టైప్ చేస్తే ఒత్తులు పడుతున్నాయో మనకి. కేవై అంటే రో పడిద్ది, రాకి రో ఒత్తు వస్తుంది. సిఐ మళ్ళీ హెచ్ సి డా ఒత్తు పడడానికి. అలాగే ఆర్ ప్రెస్ చేస్తే ఈ పడుతుంది. ఏ ఐ అంటే లు, ఇల్లు. ఒత్తు కావాలి కాబట్టి లా ఒత్తు, హెచ్ఏ అంటే లా ఒత్తు పడుద్ది. ఎఫ్ ఎఫ్ ఏ వావత్తు వ్యా ప రం.
ఇదండి ఈరోజు మన క్లాస్. వర్డ్స్ ఒత్తులతో పాటు మనకు వర్డ్ ఎలా టైప్ చేయాలో మీకు లైవ్లో చూపించాను కదా, ఇదే క్లాస్ అండి. ఒత్తు ఇవ్వడం, మీకు ఏ కీ ప్రెస్ చేస్తే ఏ ఒత్తులు వస్తాయి అనేది మీకు ఇమేజ్ పెడతాను, అది చూసి సేవ్ చేసుకోండి. Thank you for watching friends. Please subscribe my channel.